ప్లేనా? ఇప్పుడు మనం డాకిన్య భీమశంకరంలో ఉండడం జరిగింది. ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒక క్షేత్రాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రతి సంవత్సరం మాకుండేటటువంటి తీరిక సమయాల్లో అన్ని పనులను చేసుకుంటూ ఆధ్యాత్మిక సౌందర్యాత్మక క్షేత్రాన్ని సందర్శించడం మా బ్యాచ్ కి అలవాటు. ఈ బ్యాచ్ లో భాగంగానే డాకిన్య భీమశంకరాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం చూస్తుంది శిఖరం, శిఖర గోప దర్శనాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇక్కడ సహ్యాద్రి పర్వత శ్రేణిలో అత్యంత పూర్తి రాతి కట్టడంతో నిర్మించబడినటువంటి శిలాక్షేత్రం అని కూడా అనొచ్చు దీన్ని. చక్కని స్వామివారు స్పర్శ దర్శనంతో ప్రతి ఒక్కరిని కూడా, అంటే ఇక్కడ వచ్చేటువంటి ప్రతి ఒక్కరికి పేద ధనిక కుల మత వర్గ భేదాలు లేవు, అందరికీ ఒకటే మార్గం. ఒకటే మార్గంలో స్వామివారిని దర్శనం చేసుకోవడం, దర్శనం చేసుకున్న తర్వాత వారందరికీ చక్కని ప్రసాదంతో అందరి ఉంటుంది. ఇప్పుడు మనం దగ్గరికి వెళ్ళి దాన్ని ఇంకా చూద్దాం రండి. అంటే రద్దీ ఉన్న సందర్భాల్లో క్రౌడ్ ఎక్కువగా ఉన్నప్పుడు మనకి ఫస్ట్ ఎంట్రన్స్ నుంచి కూడా ఈ క్రౌడ్ అంతా కూడా ఉంటుంది. ఇది ప్రాకారం. వారణాసిలో కూడా దీని ఆధారంగానే స్వామివారి క్షేత్రం చుట్టూ ప్రాకారాన్ని నరేంద్ర మోడీ గారు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్లాన్ నుంచే తీసుకున్నారని చెప్తారు. Thank you, thank you one and all. Doctor BR Ambedkar Konaseema జిల్లా.